హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం మునక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను కర్రీకి కావాల్సినవి అన్నీ నీట్గా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. మునక్కాయలు మంచిగా కట్ చేసుకొని, పీల్ తీసుకొని కడిగి పక్కకు పెట్టుకున్నాను. అలాగే టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ని అందులో వేయండి. వేసి లైట్గా ఫ్రై చేశాక కడిగిన కరివేపాకు రెమ్మల్ని వేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుకోండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మునక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ముక్కల్ని కూడా కాసేపు ఆనియన్స్తో పాటు ఫ్రై అవ్వనివ్వండి. ముక్కలు మంచిగా ఉడికాక కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకోండి. మీ స్పైస్ లెవెల్స్ని తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ యాడ్ చేశాను ఇక్కడ. మీరు మీకు ఎంత కావాలనుకుంటే అంత యాడ్ చేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కాసేపు ఉడకనిస్తే అయిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా వేడివేడిగా మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది.